ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనందరిని ఎంతగానో కాచి కాపాడి ఈ జూన్ నెల పదమూడో తారీఖున మన ఎంతగానో ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. సర్వోన్నతుడ సర్వాధికారి జీవము గల దేవా, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. జీవాధిపతి నీకు వందనాలు, నిత్యుడకు తండ్రి, సమాధానకర్త నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నిన్న నేడు ఏకరీతిగా ఉండి నిరంతరం నీ కృప మాపై చూపిస్తున్న దేవా మీకు వందనాలు. నీ కనికరము చొప్పున మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న దేవా నీకు వందనాలు. కరుణామయుడా నీకు వందనాలు. జాలిగల ప్రభువా నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మరొక నూతన దినం చూడగలిగామంటే కేవలం మీరు ఇచ్చిన ఉచితమైన కృపే ప్రభా. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడని సెలవిచ్చిన దేవా నీకు వందనాలు. కునుకక నిద్రించక కనుపాప వలె మమ్మల్ని కాపాడిన దాన్ని బట్టి మీకు వందనాలు. అవి పదమూడో తారీఖున మీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని మీ పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, జీవము గల దేవుడు మీ మధ్య ఉన్నాడు. యెహోషువ గ్రంథము మూడో అధ్యాయము పదకొండవ వచనం. ఇక్కడ దేవుని లేఖనం మనతో మాట్లాడుతున్నారు. అక్కడ యెహోషువ గారు ఇశ్రాయేలు ప్రజలకి ఈ మాట తెలియజేసినట్లు, వారి యొక్క జీవితంలో విజయం కలగజేయాలని వారితో మాట్లాడుతున్నట్లు మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. జీవము గల దేవుడు మీ మధ్య ఉన్నాడు అనేసి తెలియజేస్తున్నారు. అక్కడ జీవము గల దేవుడు మన మధ్య ఎన్నో అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు చేయగల సమర్థుడై ఉన్నాడు. దేవుని మాటలు జీవమును క్షేమమును మనకి కలగజేస్తాయి. మన యొక్క జీవితంలో అనుదినము ఎదురయ్యే అవరోధాలు, సమస్యలు వాటన్నిటిని అధిగమించే శక్తిని దేవుని యొక్క జీవము గల మాట మన యొక్క జీవితంలో చేయగలదు. మంచి గమ్యానికి మనల్ని చేర్చగలదు. కాబట్టి దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నాడు. నేడు నీవు జీవము గల దేవుని మాటలు విన్ వినటానికి, అలాగే అనుసరించడానికి, ధ్యానించడానికి మనం సమయం ఇచ్చినట్లయితే జీవము గల దేవుడు మన మధ్య ఎన్నో అద్భుతములు చేయగల సమర్థుడు. జీవము గల దేవుడు నీకు తోడుగా ఉండి మన యొక్క జీవితంలో దేవుడు జీవము గల కార్యములు చేస్తారంట. కాబట్టి జీవము గల దేవుని యొక్క మాటలను మనం వినడానికి, అలాగే అనుసరించడానికి, ధ్యానించడానికి ఏమాత్రము మనం వెనుదీయకుండా జీవము గల దేవుని మాటలు మనం వినేవారిగా మనం ఉండాలి. వాటిని ధ్యానించేవారిగా మనం ఉంటే దేవుడు మన యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలు చేస్తారు. ధ్యానించడానికి అలాగే దేవుని మాట వినడానికి మనం ముందుగా సమయాన్ని ఇచ్చేవారిగా ఉండాలి. ఎప్పుడైతే సమయాన్ని మనం దేవుని యొక్క మాటలు వినడానికి కేటాయిస్తామో అప్పుడు దేవుడు మన పట్ల ఎన్నో అద్భుత కార్యములు చేస్తారు. జీవము గల కార్యాలు దేవుడు మన పట్ల జరిగిస్తారంట. కాబట్టి జీవాధిపతి అయిన దేవుడు నీకు తోడుగా ఉంటానని, అలాగే జీవాధిపతి అయిన దేవుడు మన మధ్య ఉన్నాడనేసి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క లేఖను మనతో మాట్లాడుతున్నారు. ఈ మాటలు అక్కడ ఇశ్రాయేలు ప్రజలకి యెహోషువ గారు తెలియజేస్తున్నట్లు వారిని ధైర్యపరచడానికి జీవము గల దేవుడు మీ మధ్య ఉన్నాడు, మీరు దేనికి అధైర్యపడకండి అని తెలియజేస్తున్నారు. ఈ దినాన్న దేవుడు నీతో నాతో మన అందరితో మాట్లాడుతున్నారు. జీవము గల దేవుడు నీ మధ్య ఉన్నాడు కాబట్టి నీవు ఏమాత్రం అధైర్యపడకుండా దేవుని యొక్క మాటలను వినడానికి నువ్వు సమయం ఇచ్చేవారిగా ఉంటే దేవుడు నీ యొక్క జీవితంలో జీ జీవమైన కార్యాలు దేవుడు జరిగిస్తారు. శక్తివంతమైన కార్యాలు మన పట్ల దేవుడు జరిగిస్తారు. కాబట్టి ఆయన మాటలు క్షేమాన్ని మనకు కలగజేస్తాయి. ఆయన యొక్క మాటలు మనకి మనకి ఎంతగానో ఆదరణ కలగజేస్తూ ఉంటాయి. కాబట్టి ఆయన మాటలు శ్రద్ధగా వినేవారిగా మనం ఉండాలంట. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనల్ని అందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన మహిమగల శ్రేష్టమైన నామానికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. జీవం గల దేవుడు మీ మధ్య ఉన్నాడని యెహోషువ గ్రంథం ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి మీకు వందనాలు. మీరు మా మధ్యన ఉన్నారు. మీ జీవం గల మాటలు మేము వినడానికి ఎంతగానో మాకు సహాయం చేశారు. అనుదినము మాకు ఎదురయ్యే ప్రతి సమస్య నుండి మీ యొక్క మాటలే మాకు విడుదలనిస్తుంది. మీ యొక్క మాటలే, మీ యొక్క జీవం జీవము కలిగిన మాటలే మమ్మల్ని ఆదరిస్తూ ఉంది ప్రభువా. అనుదినము అనుసరించే వారికి, ధ్యానించేవారిగా, అయ్యా నీ సన్నిధిలో తండ్రి సమయాన్ని కేటాయించేవారిగా ప్రతి ఒక్క బిడ్డ ఉండడానికి కృప చూపించండి. ప్రతి ఒక్క బిడ్డకి మీరు తోడుగా ఉండి నడిపించి సహాయం చేయమని, ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో జీవ జీవము గల కార్యాలు జరిగించమని మీ సన్నిధిలో అడుగుచూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే ఆరోపించుకోమని ఏ సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్. Praise lord.